అదే ఆలోచన కలిగినటువంటి ఇంకొక వ్యక్తి నన్ను మార్చడం అతని తరం కాదు. ఈ రోజున తాగుడు, వ్యభిచారములు, దొంగతనాలు ఇవన్నీ చేస్తున్నటువంటి వ్యక్తులను మారుస్తుంది ఎవరు? నిజమే, ఎవ్వరు కూడా రక్షణను పొందుకోలేరు. ప్రార్థనలు చేస్తారు, ఉపవాస ప్రార్థనలు చేస్తారు, అవసరతలను తీర్చుకోవడానికి వీటిని ఉపయోగిస్తూ ఉన్నారు.
అలాగే
ప్రతి వ్యక్తిలో కూడా ఆ యొక్క ఆలోచన కలుగు చేస్తుంది. ఎవ్వరు కూడా నిత్య రాజ్యాన్ని పొందుకోలేరు. మనిషిని మార్చడం ఇంకొక మనిషి వలన సాధ్యం కాదు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని యొక్క కృపలో మీరందరూ కూడా మరి వర్ధిల్లుచు ఆయన యొక్క మేలులను మీరందరూ కూడా రుచి చూస్తున్నారని ప్రభునందు నేను విశ్వసిస్తున్నాను. అలాగే మీరందరూ కూడా వాక్యములో నానాటికి మీరు ఎదుగుతూ స్థిరపరచబడుతున్నారని ప్రభునందు నేను విశ్వసిస్తున్నాను. అట్టివారిగా మీరందరూ ఉండాలని ప్రభునందు నేను మిమ్మలను కోరుచున్నాను. ఈ రోజున కొన్ని మాటలు ప్రభునందు మనం తెలుసుకుందాం. దేవుని యొక్క ఉద్దేశములో, దేవుని యొక్క ప్రణాళికలో గనుక మనం చూస్తే రక్షణ ఎవరు పొందుకోగలరు? ఈ మాట శిష్యులు యేసు ప్రభు గారితో అంటున్నటువంటి మాట. బహుశా మనందరికీ ఈ మాట తెలిసి ఉంటుంది. దీనిని గురించి ఈరోజు కొన్ని మాటలు ప్రభునందు మనం తెలుసుకుందాం. ప్రస్తుతము కానీ లేదా గత కాలము నుంచి గనక మనం చూస్తే చాలామంది వ్యక్తులు వారి భక్తిని నిరూపించుకోవడానికి ఎన్నో విధాలుగా చాలామంది కష్టపడుతూ ఉంటారు. ప్రార్థనలు చేస్తారు, ఉపవాస ప్రార్థనలు చేస్తారు, అలాగే బైబిల్ను పఠిస్తారు, దానిని ధ్యానిస్తూ ఉంటారు. ఈ యొక్క ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, ఈ యొక్క ధ్యానములు ఏవైతే ఉన్నావో ఇవన్నిటిని గురించి కనుక మనం ఆలోచన చేస్తే చేస్తున్నటువంటి ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, ధ్యానిస్తున్నటువంటి ధ్యానములు కూడా ఏవైనా సరే ఇవన్నీ కూడా ప్రస్తుతము మనుష్యుడికి ఉన్నటువంటి తన అవసరతలను తీర్చుకోవడానికి వీటిని ఉపయోగిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రార్థనలో మన అవసరతలు తప్ప ఒక రక్షణను గురించినటువంటి ప్రార్థన ఏ భక్తుడిలో కూడా రాదు. ఏ క్రైస్తవుల్లో కూడా ప్రస్తుతము ఇది కనిపించడం లేదు.
ధ్యానించేటువంటి ధ్యానములో ధ్యానించేటువంటి వాక్య ధ్యానము ఏదైతే ఉందో ఆ వాక్య ధ్యానములో గనక చూస్తే ధ్యానించేటువంటి ప్రతి వ్యక్తులు కూడా ఆశీర్వాద వచనముల గురించి ధ్యానిస్తారు, లేదంటే స్వస్థతల గురించినటువంటి వచనములను ధ్యానిస్తూ ఉంటారు. అంతేగాని రక్షణ గురించినటువంటి ధ్యానము వారు బైబిల్ నందు ఏమాత్రము కూడా చేసేటువంటి వ్యక్తులు ప్రస్తుత కాలంలో ఎవరు కనిపించడం లేదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, దేవుని యొక్క రక్షణ పొందుకున్నాము అని చాలామంది నిష్టగా వారు పొందుకున్నాము అనే ఒక కన్ఫర్మేషన్ వారి లైఫ్లో ఉంది, కానీ దాని ప్రకారంగా ఎవ్వరూ బ్రతకడం లేదు. ప్రార్థనలు చేస్తున్నారు, కానీ రక్షణ గురించినటువంటి ప్రార్థన మనుషులలో వినిపించడం లేదు. వాక్యాలు ధ్యానిస్తున్నారు తప్ప రక్షణ గురించి బోధించేటువంటి బోధన ఏదైతే ఉందో దానిని వారి మనస్సులోకి వాటిని స్వీకరించడం లేదు. అయితే దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం చూద్దాము. రక్షణను గురించినటువంటి బోధనలు లేదా ఉపదేశములు, సందేశములు ఏవైతే ఉన్నావో ఇవన్నీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన బోధించినప్పుడు అనేకమైన విషయాలు రక్షణను గురించి ఆయన ప్రకటించారు, ఆయన బోధించారు. ఆ యొక్క రక్షణ గురించినటువంటి మాటలు, ఆ రక్షణ గురించినటువంటి బోధనలు ఎప్పుడైతే ఈ శిష్యులు విన్నారో వాటి మీద వీరందరికీ ఒక సందేహము లేదా ఒక ప్రశ్న లేదా ఒక ఆశ్చర్యపరిచేటువంటి సంగతి వారి హృదయములో వారికి కలిగింది. దానినే మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనములో అక్కడ ఈ విధంగా వ్రాయబడింది, ఎవడు రక్షణ పొందగలడని అడుగగా అనే మాట మనం చూడొచ్చు. ఈ మాటను శిష్యులు యేసు ప్రభు గారిని అడుగుతున్నారు. ఏమని? ఆ వచనం మనం చూసాం కదా, ప్రభువా ఎవరు రక్షణ పొందగలరు అని యేసు ప్రభు గారి దగ్గర శిష్యులు ఈ మాటను అడుగుచున్నారు. ఎందుకు ఈ మాట శిష్యులు అడగాలి? ఎందుకని శిష్యులకి ఈ ప్రశ్న కలిగింది? వారికి కలిగినటువంటి ఈ సందేహం ఏమయ్యింది అని గనక చూస్తే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన బోధించినటువంటి బోధనలు ప్రతీది కూడా గనక చూస్తే, అనగా శిష్యులు ఎప్పుడైతే ఈ మాట పలికారో మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో వారు ఈ మాట పలికిన ముందు వాక్యమును లేకపోతే ముందు ఉన్నటువంటి యేసు ప్రభు గారి యొక్క బోధనలు గనక మనం చూస్తే, ఆయన ప్రతి మాటలో కూడా, ప్రతి ఉపమానములో, ప్రతి సందేశములో కూడా ఆయన ఇచ్చినటువంటి కంటెంట్, ఒక టాపిక్ ఏంటనంటే రక్షణ.
ఈ రక్షణ పొందుకునేటువంటి వ్యక్తులను గురించి ఆయన మాట్లాడుతూ ఎన్నో విషయాలు ఆయన తెలియజేశాడు. అయితే కొన్ని విషయాలు గనక మనం చూస్తే, ఒక చోట ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటూ ఉన్నారు, భార్య భర్తను విడిచిపెట్టకూడదు, భర్త భార్యను విడిచిపెట్టకూడదు. తగు కారణాలను బట్టి ఆ యొక్క విడాకులు అనేవి జరుగుతాయి తప్పి వేరే ఏ ఉద్దేశము చేతనైనను భార్య తన భర్తను కానీ భర్త తన భార్యను కానీ విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టి ఒకవేళ వేరొకరి దగ్గరికి వెళితే అది వ్యభిచారము అని యేసు ప్రభు గారు స్పష్టంగా తెలియజేశాడు. ఇంకా అనేకమైన మాటలు మనం చూడొచ్చు. దొంగతనాల విషయంలో ఆయన చెప్తూ ఉంటాడు. అల్ప విశ్వాసమును గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. దుష్టుని సంబంధులుగా బ్రతికేటువంటి ఈ లోకపు బ్రతుకును గురించి ఆయన ప్రస్తావించాడు. ఇంకా చూస్తే గనక దేవుని కంటే ఈ లోకములో ఏది కూడా అధికము కాదు అనేటువంటి బోధన, ప్రకటన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన తెలియపరచడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనం గమనించాలి. యేసు ప్రభు గారు బోధించినటువంటి ప్రతి బోధనలో కూడా రక్షణను గురించినటువంటి ఆలోచన కలుగుతూ ఉంటది. అయితే ఆ యొక్క ఆలోచనను గట్టిగా మనం గమనిస్తే ఈ యొక్క ఆలోచన ప్రతీది కూడా ఒక ప్రశ్నను కలుగజేస్తుంది. అది శిష్యులలోనే కాదు, ప్రతి వ్యక్తిలో కూడా ఆ యొక్క ఆలోచన కలుగజేస్తుంది. ఏమనగా, ఈ విధంగా యేసు ప్రభు గారు బోధించిన ప్రతి బోధనలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రస్తుతం ప్రపంచమంతటా ప్రతి చోట ప్రతి ఇంటిలో కూడా ఉంటూనే ఉన్నారు. అయితే ఆ వ్యక్తులకు ఒక ప్రశ్న కలుగుద్ది, ఈ విధంగా యేసు ప్రభు గారు మాట్లాడితే ఎవరు రక్షణ పొందుకుంటారు? ధనవంతులకు రక్షణ లేదంటున్నాడు, దొంగతనాలు చేసేటువంటి వ్యక్తులకు రక్షణ లేదంటున్నాడు. ఇంకా పోతే లోకములో దేవుని కంటే దేనిని అధికం ప్రేమించిన, దేనిని అధికంగా ప్రేమించిన అంటే ఈ లోకములో ఏదైతే అధికంగా దేవుని కంటే మనం ఇష్టపడతామో వాటి ప్రకారంగా చూసినా కూడా దేవుని యొక్క రక్షణను పొందుకోలేరని ఆయన తెలియజేస్తున్నాడు. ఈ విధంగా మరి పొందుకోకుండా లేకపోతే ఈ రక్ష దేవునికి ఇష్టానుసారంగా బ్రతికేటువంటి వ్యక్తులు, ఇవన్నీ చేయకుండా బ్రతికేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని లోకంలో చూస్తే ఎక్కడ కూడా కనిపించరు, ఎక్కడ కూడా కనిపించరు. అందుకే శిష్యులు ఈ మాట అడుగుతున్నారు, ప్రభువా నువ్వు ఈ విధంగా బోధిస్తున్నావు కదా, ఓ దొంగల గురించి, వ్యభిచారుల గురించి, అన్యాయంగా సంపాదించే వస్తువులు ఆ వ్యక్తులను గురించి, లేదా అన్యాయంగా బ్రతికేటువంటి వ్యక్తులను గురించి, ఎందరో ఎన్నో వ్యక్తులను గురించి నువ్వు బోధిస్తున్నావు కదా, ఈ బోధనలో ప్రతి చోట రక్షణ కలుగుతుంది. ఈ రక్షణను గురించి కనుక చూస్తే పొందుకోవాలనేటువంటి ఆశ ఉంది, పొందుకోవాలనేటువంటి ఆశ ఉంది. కానీ వారు చేస్తున్న పనులు వారికి అడ్డుగా ఉండి మనం పొందుకోలేము అని వారు హృదయాన్ని గద్దిస్తున్నవి. మరి ఈ విధంగా నువ్వు ప్రకటిస్తే ఎవరు పొందుకుంటారు? ఎవరు రాగలుగుతారు? ఒకవేళ లేకపోతే ఏదో చిన్న చితక తప్పులు చేసేటువంటి వారికి పరలోకం ఉంది, వాళ్ళకి చిన్న పని చేస్తే వాళ్ళకి రక్షణ ఇచ్చేస్తాను అని అంటే బాగానే ఉంటుంది కదా, అవి చేసుకుని బ్రతుకుతారు కదా. మరీ నువ్వు నిక్కార్సుగా మరీ కఠినంగా నువ్వు రక్షణ గురించి బోధిస్తే ఎవరు రక్షణ పొందుకోగలరయ్యా అని శిష్యులు యేసయ్య దగ్గర అంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా. ప్రతి చోట, ప్రతి మూల, ప్రతి ప్రాంతంలో ఎదిగితే తప్పు చేయకుండా నిక్కార్సుగా బ్రతికినటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా లేరు, ఏ ఒక్కరు కూడా కనిపించరు. మరి ఎవరు పొందుకుంటారు రక్షణను? ఎవరు కలుగుద్ది అని యేసు ప్రభు గారి దగ్గర అడిగితే శిష్యులకు చెప్పిన సమాధానమే ఆయన మనకు కూడా చెప్తున్నాడు. ఏమనగా, నిజమే, ఎవ్వరు కూడా రక్షణను పొందుకోలేరు. ఆయన మాటలను బట్టి మనం వెళ్తే గనక, ఆయన మాటలను బట్టి మనం అనుసరిస్తే గనక ఈ లోకంలో ఎవ్వరు కూడా సరిగ్గా న్యాయంగా బ్రతకలేరు, ఎవ్వరు కూడా నిత్య రాజ్యాన్ని పొందుకోలేరు. మరి ఎలా ప్రభువా అని అంటే ఆయన చెప్తున్నాడు, నిజమే, ఈ విధంగా జరగడం కష్టం. కానీ మీకు విషయం తెలుసా? మీకు విషయం తెలుసా? మనుషులకి ఇది అసాధ్యము, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఎందుకు ఆయన ఈ మాట అన్నాడో తెలుసా? ఆయన కార్యములు చేయడం కోసం ఈ మాట చెప్పలేదు. ఏదో అద్భుతాలు చేయడానికి, స్వస్థతలు పరచడానికి ఆయన ఈ మాట చెప్పలేదు. ఆయన ఇంకొక విషయాన్ని గురించి కూడా ఆయన తెలియజేస్తూ ఈ మాట అన్నాడు. ఏంటో తెలుసా? రక్షణ ప్రతి ఒక్కరికి నేను ఇవ్వగలను, రక్షణ ప్రతి వ్యక్తికి నేను అనుగ్రహించగలను. ప్రతి వ్యక్తికి అనగా ఎవరికంటే తెలుసా? పుట్టిన ప్రతి మనుషుడికి, చచ్చిపోయిన ప్రతి మనుషుడికి ఆయన రక్షణ ఇవ్వగలడు. అంటే మీకే తెలుసు, అలా దొంగలైన, నరహంతకులైన, నర వ్యభిచారకులైన, భయంకరంగా బ్రతికే బందిబోటులైన ఎవరైనా సరే వారందరికీ దేవుడు రక్షణను అనుగ్రహించగలడు. మరి ఇది మనుషుల వల్ల సాధ్యమవుతుందా? కాదు, మనుషుల వల్ల సాధ్యం కాదు. ఈ రోజున క్రైస్తవులు చాలామంది మతం మారుస్తున్నారండి, వాళ్ళ మ- మతంలోంచి వాళ్ళు లాక్కెళ్ళిపోతున్నారండి, చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఒక విషయం తెలుసా? మనిషిని మార్చడం ఇంకొక మనిషి వల్ల సాధ్యం కాదు.
ఏమాత్రం కూడా సాధ్యం కాదు. ఒక మనిషిని మార్చాలనంటే అది దేవుని వలన సాధ్యమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. మనుషుల్లో పాపముంది, నాలో పాపపు ఆలోచనలు ఉన్నాయి. ఇదే ఆలోచన కలిగినటువంటి ఇంకొక వ్యక్తి నన్ను మార్చడం అతని తరం కాదు. మరి నన్ను మార్చాలంటే ఎలా, ఏ విధంగా సాధ్యమవుతుందనంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి వలన, అనగా దేవుడి వలన అది సాధ్యం. దేవుడు నా హృదయమును హెచ్చరించి నాలో ఉన్నటువంటి ప్రతి పాపపు పనిని ఆయన హెచ్చరిస్తూ దానిని చేయకుండా, దాని వైపు నడవకుండా ఆయన అడ్డుకట్టలు వేసి ఆయన ఆపుతాడు కదా, అప్పుడు నా బ్రతుకు మారుద్ది. అది దేవునికి సాధ్యం. అందుకని చెప్తున్నాడు, మనుషులకి ఇది అసాధ్యం. పరిశుద్ధంగా, యథార్థముగా, పవిత్రంగా, నిక్కార్సుగా బ్రతకడం మనుషులకి అసాధ్యము. కానీ నాతో బ్రతికినటువంటి వాడు, నన్ను విశ్వసించినటువంటి వారు, నాతో స్నేహం చేసినటువంటి వారు ఎవరికైనా సరే నేను వారికి రక్షణనివ్వగలను, వారిని పరిశుద్ధంగా బ్రతికింపజేయగలను, యథార్థంగా పవిత్రంగా నేను బ్రతికిస్తాను అని దేవుడు స్పష్టంగా కఠినంగా ఆయన హెచ్చరిస్తూ ఈ మాట తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని తెలుసుకోండి. మీరు గనుకగా ఒక లోకములో ఉన్నటువంటి వ్యక్తులతో మీరు స్నేహం చేస్తే ఆ లోకములో ఉన్నటువంటి వాడి యొక్క స్నేహపు లక్షణాలు నీకు వస్తాయి తప్ప మంచి లక్షణాలు, మంచి అనేది నీకు అలవాటు పడదు. కానీ దేవుడు అంటున్నాడు, నాతో స్నేహము కలిగి ఉంటే, నన్ను స్నేహితుడిగా చేసుకుంటే, నన్ను నీ హృదయంలోనికి తెచ్చుకుంటే, నీ ప్రేయసిలాగా లేకపోతే నువ్వు ప్రేమించిన వ్యక్తిలాగా నన్ను నీ హృదయంలో పెట్టుకో చాలు, నిన్ను నేను పరిశుద్ధంగా మారుస్తానని యేసయ్య స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించాలి. ఎవరు రక్షణ పొందుకోగలరనంటే లోకముతో బ్రతికేటువంటి వ్యక్తులకు రక్షణ రాదు. కానీ దేవునితో బ్రతకాలని ఇష్టపడేటువంటి వ్యక్తులు, నేను మారాలి అని దేవుని దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులు, అనగా యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరు కూడా మార్పు వస్తుంది. ఈ రోజున తాగుడు, వ్యభిచారములు, దొంగతనాలు ఇవన్నీ చేస్తున్నటువంటి వ్యక్తులను మారుస్తుంది ఎవరు అంటే క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వ్యక్తులు మారుస్తున్నారండి అని అంటున్నారేమో. అమ్మా, మీకు విషయం తెలుసా? ఒక తాగుబోతోడికి ఆ తాగుడు వ్యసనము నుంచి బయటికి లాగాలంటే డాక్టర్ వలన కూడా కాదు. మరి మాకెలా సాధ్యమవుతుంది? మేము మార్చట్లేదు వాళ్ళని. వారి హృదయాలను దేవుడు మారుస్తున్నాడు. వారి హృదయాలను దేవుడు మారుస్తున్నాడు కనుకనే వాళ్ళలో మార్పు అనేటువంటిది వస్తుంది. వాళ్ళు క్రీస్తుని అనుసరించే వ్యక్తులుగా వాళ్ళు మార మార్పు చెందుతున్నారు. అంతే తప్ప మతం మారుస్తలేదు, మనుషులను మేము మార్చడం లేదు, దేవుడే వారిని మారుస్తున్నాడు. గనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మీరు గమనించండి. ఎవరు మరి ఈ లోకంలో ధన్యులుగా ఉంటారు అని అంటే రక్షణ పొందుకున్నటువంటి వ్యక్తులే. రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు గనక మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి మాట ఒకటే, ప్రభు చేత నిర్దోషిగా ఎంచబడిన వారు ధన్యులు అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా గమనించండి. రక్షణ పొందుకున్నటువంటి వ్యక్తులు ధన్యులు అని నేను ఎందుకంటున్నానో తెలుసా? ప్రభు చేత ఏ వ్యక్తులైతే నిర్దోషులుగా ఎంచబడతారో, అనగా ప్రాయశ్చిత్తము కలిగింది, మా పాపములకు విముక్తి ఉంది అని ఎవరైతే గ్రహించి క్రీస్తుని దగ్గరికి వస్తారో వాళ్ళు నిర్దోషులు. వారు పాపమును విడిచిపెట్టినటువంటి వ్యక్తులు, వాళ్ళు ధన్యులు అనే దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. ఆస్తులు కలిగి ఉండడం వల్ల, అంతస్తులు కలిగి ఉండడం వల్ల ధన్యులైపోరు. వారి పరిశుద్ధతను బట్టి వారికి ఉన్నటువంటి పాపపు విషయాలను విడిచిపెట్టేసి పరిశుద్ధతను కలిగి బ్రతికినటువంటి వాళ్ళు నిజమైనటువంటి ఆశీర్వాదికులు, నిజమైనటువంటి ధన్యులు వాళ్ళు అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. క్రీస్తును కలిగి ఉన్నటువంటి నేను కూడా ప్రభునందు నేను ఈ మాట చెప్తున్నాను. నా జీవితము నేను ధన్యుడిగా మార్చబడ్డాను. నాకు దగ్గర ఆస్తి లేకపోవచ్చు, నాకు అందం లేకపోవచ్చు, కానీ నేను ప్రభునందు ధన్యుడిగా ఉన్నాను. మీకంటే ఒక మెట్టు నేను ఎక్కువగా ఉన్నాను అని ప్రభునందు నేను చెప్పగలను. ఎందుకో తెలుసా? దేవుడు నా జీవితాన్ని మార్చివేశాడు. దేవుడు నా జీవితాన్ని ప్రభునందు మార్చడం జరిగింది. నా బ్రతుకు నేను మార్చుకోగలిగాను. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఒక మనిషినికి రక్షణ కలుగజేయడం, ఒక మనుషుల్లో మార్పు చేయడం మనుషుడికి అది సాధ్యం కాదు, దేవునికి సాధ్యం. దేవుని సంగమా, ఎవరు రక్షణ పొందుకోగలరు అని అంటే గనక నేను ఒకటే మాట చెప్తున్నాను. లోక స్నేహమును విడిచిపెట్టి, లోకపు పాపపు పనులను విడిచిపెట్టి ఎవరైతే దేవునితో స్నేహము చేస్తూ, అనగా క్రీస్తుతో స్నేహము చేస్తూ ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళందరూ కూడా రక్షణ పొందుకుంటారు. ఆ రక్షణను పొందుకోవడానికి నీవు సిద్ధంగా ఉన్నావా? నీవు సిద్ధంగా ఉన్నావా? నా మాటలు ముగిస్తున్నాను ప్రియ దేవుని సంగమా. రక్షణ దేవుని వలన సాధ్యమవుతుంది, మనుషుల వలన అది అసాధ్యం. కనుక శిష్యులు అడిగిన విధముగా మనం చూస్తే, ఎవరు రక్షణ పొందుకోగలరు ప్రభువా అని అంటే దేవుడే చెప్తున్నాడు, ఇదిగో నా బిడ్డ రక్షణ పొందుకుంది, నా కుమారుడు రక్షణ పొందుకున్నాడు, వాడికి సాధ్యమైంది, అది నా వలన. అలా ఎవరైతే బ్రతకాలని ఇష్టపడతారో వారికి కూడా ఇది సాధ్యమవుతుందని దేవుడు శిష్యులకు చెప్పిన విధముగా మనము ఆ విధంగా ఆ లెక్కలో మనము కూడా ఉండాలని ప్రభునందు మీకు తెలియజేస్తున్నాను. ఈ నా మాటలు ప్రభునందు మీరు విని వీటిని మీ జీవితంలో నెరవేరుస్తూ దేవుని యొక్క వాక్య ప్రకారముగా బ్రతికేవారుగా మీరు ఉండాలని హెచ్చరిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను భద్రపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.